హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడే ఇంకా దీపం పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి పెరుగన్నం అయితే తింటాను. పెరుగన్నంకి కర్రీ ఏంటి తెలుసా? పచ్చడి తయారు చేస్తానని చెప్పాను కదా, అయితే చాలా బాగా ఊరింది, చాలా మంచి టేస్ట్ అయితే ఉందండి. ఒకసారి టేస్ట్ చూసేద్దాం. అమ్మ కారేస్తుంది. పెట్టి 2 డేస్ అయింది, చాలా బాగుంది. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. ఇంకా ఎండలో పెడితే ఇంకా టేస్ట్ ఉన్నాయమండి. ఇప్పుడు లంచ్కి పెసరపుట్టుకులు అయితే చేద్దాం అనుకుంటున్నాను. పప్పు నానేసాం, పెసరపుట్టుకులు వేయాలి. ఆల్రెడీ రైస్ అయితే చేస్తాను. చిన్నగా తెనాలి వెళ్ళారు, ఫంక్షన్ ఉందనేసి విజయవాడ వెళ్ళారు. విజయవాడ నుంచి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ని కలవడానికి అనేసి తెనాలి కూడా వెళ్ళారు. సూపర్. ఇంకా 2 నిమిషాల్లో తినేస్తుంటాం, ఎందుకంటే చాలా ఆకలి వేస్తుంది. దీపం పెట్టుకుని పెరుగన్నం తినాలి. టిఫిన్ పెట్టుకున్నాం అనుకున్నాం కానీ అస్సలు పెట్టడానికి ఈ ఎండలకి కొంచెం కష్టంగా ఉంది. తినేసిన తర్వాత పెసరపుట్టుకులు వేస్తాను, ఇంకా వీడియో ఉంటుంది, చూసేయండి. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియో అయితే చూసేయండి. ఇంకా అయిపోద్ది.
పెసరపప్పు అయితే కడుగుదాం ఇప్పుడు. ఈ తొక్కుతోటి ఇలాగా పెసరపుట్టుకులు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, కానీ ఒక్కసారి కడుగుదాము, ఎందుకంటే తొక్కు ఉంటే కొంచెం బ్లాక్గా వస్తాయనేసి కడుగుతున్నాను. బ్లాక్ వచ్చినా సరే చాలా ఆరోగ్యం కూడా, చూడ్డానికి బాగోవంతే. పిల్లలు కొంచెం ఇష్టంగా తినరేమని మళ్ళీ భయం. తొక్కతోటి పుట్టుకలు వేస్తే టేస్ట్ కూడా ఉంటాయి. ఇంకా కడేసుకుందాం, ఒక 2 టైమ్స్ కడేసుకుంటే అయిపోతుంది. మిక్సీ వేయాలి. ఇప్పుడైతే ఎండకి రుబ్బలేమండి, చాలా విపరీతమైన ఎండ కాస్తుంది. ఇదమ్మా
ఎండ చూడండి ఎలా కాస్తుందో బాబోయ్, తీవ్రతమైన ఎండ. నేను వర్షం పడింది, ఈరోజు ఎండ కాస్తుంది.
రుబ్బేసా.
ఇందులోని అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ అన్నీ వేసుకొని ఇప్పుడు పెసర పుట్టుకలు అయితే వేద్దాము. కొంచెం గారగారగా రుబ్బుకుంటే టేస్ట్గా ఉంటాయని గారగారగా రుబ్బాను. ఇందులో తగినంత సాల్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర కూడా వేసుకుందాం. జీలకర్ర కూడా వేసి బాగా కలుపుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పెసర పుట్టుకలు అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, ఇంకా పెసర పుట్టుకలు అయితే మనం వేసుకుందాం. జాగ్రత్తగా వేయాలి. పెసర పుట్టుకలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా చిన్నప్పుడు అయితే తెగ పెసర పుట్టుకలు వేసేవారు అమ్మ వాళ్ళు. ఎందుకంటే పెసలు, మినుములు అండ్ నూలు చాలా ఎక్కువ ఉండేవి. నూలు ముద్ద చేసేవారు, చాలా టేస్టీగా ఉండేదండి. అంటే దంచడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా టేస్ట్ వచ్చేది. ఇప్పుడు మిక్సీలో నార్మల్గా ఉంటుంది కానీ దంచితే చాలా మధురంగా అదొక టేస్ట్ అండి. అయ్యండి వేసా. అట్లా కూడా తీసి కలపాలి, మళ్ళీ మాడిపోతే. అమ్మో పట్టుకొని పెసర పుట్టుకలు చూడండి ఎలా వచ్చాయి, బాగున్నాయి కదా.
నేను చేసిన.
తీసిద్దాం ఇంకా.
మమ్మీ నాకేం చిన్న ప్లేట్ ఏమన్నా ఒకటి.
సాయిబాబు తీసుకో. ఆల్రెడీ ఒక వాన అయితే వేసేసానండి. అమ్మో విద్య ఏంటి అంత ప్లేట్ తెచ్చేసుకుంటున్నావు? చిన్న ప్లేట్ తెచ్చుకో.
చిన్న ప్లేట్ లేదు
తీయది పక్కకి
ఇవే ఉన్నాయి మమ్మీ, చిన్న ప్లేట్లు లేవా?
చూడు, ఉంటాయి
నిజంగానే
ఉంటా చూడని చెప్పా.
నిజంగానే మమ్మీ.
అయితే నువ్వు తిన్నమ్మా, వెళ్ళు చూడు నీట్గా.
నిజం ప్లీజ్.
ఒకసారి టేస్ట్ చూద్దాం.
అబ్బా సూపర్. సాంబార్తో సూపర్గా ఉంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. వేసేసాను. అదిరిపోయిందండి. చాలా మంచి క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఎంతమంది పెసరపొట్టుకులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.